హలో అండి. Welcome back to my new blog. నేను మీ కృష్ణవేణి. చాలా రోజుల తర్వాత అసలుకి వీడియో పోస్ట్ చేస్తున్నాను. అదే లాంగ్ వీడియో. ఎందుకంటే కొంచెం బిజీలా ఉండి దాన్ని ఇంకా రెగ్యులర్‌గా వీడియోస్ పెట్టలేకపోతున్నాను. ఇప్పటి నుంచి రెగ్యులర్‌గా పెట్టాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే అంటే ఇక లైఫ్‌లో కొన్ని మనకు అనుకున్నట్టు జరగవు. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని అనుకోని సంఘటనలు కూడా జరిగిపోతూ ఉంటాయి. అలాంటిదే అంటే నా లైఫ్‌లో కూడా అలాంటిదే జరుగుతూ ఉంది. దాన్ని ఇంకా నేను రెగ్యులర్‌గా ఏ వీడియో అది లాంగ్ వీడియో అయినా లేదా అంటే మినీ బ్లాగ్ ఏది పెట్టలేకపోతున్నాను. ఇప్పటి నుంచి పెట్టాలి అని అనుకుంటున్నాను కంటిన్యూగా. అంటే కంటిన్యూ అంటే అది మధ్యలో గ్యాప్ వస్తుందేమో తెలియదు. కాకపోతే రెగ్యులర్‌గా పెట్టాలి అని అనుకుంటున్నాను. కానీ ఈరోజు ఈ బ్లాగ్ మాత్రం కొంచెం అంటే లాంగ్ ఉంటుంది. ఎందుకంటే ఇది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా ఉన్నాను. ఇక దానికోసం అని చెప్పేసి షాపింగ్కి వచ్చినుంటి. చిన్న షాపింగ్ ఉండే, మరీ ఎక్కువ కాదు. అంటే నాకు మా ఆయనకు మాత్రమే కొన్ని అంటే కొన్ని ఐటమ్స్ తీసుకున్నది ఉండే. అంటే అవి రెగ్యులర్‌గా యూజ్ చేసినవే. అంటే ఇక ఎక్కువ శాతం ఊరికి వెళ్తా ఉన్నామనంటే ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి. ఇంకా అక్కడ అంటే మన బంధువులు ఉంటారు, అట్లాగే కొంతమంది ఉంటారు కదా, ఇక వాళ్ళందరికీ ఇవ్వాలి. కాకపోతే పర్టికులర్‌గా నేను ఎవరిని ఏం మెన్షన్ చేయట్లేదు. ఎందుకంటే ఎవరి పేర్లు మెన్షన్ చేయట్లేదు. ఎందుకంటే ఒకరికి ఇచ్చి మళ్ళీ ఇంకొకరికి ఇవ్వలేదంటే ప్రాబ్లం అయిపోతుంది. దాన్ని ఇంకా చిన్న షాపింగ్ మాత్రం పెట్టుకున్నాను. ఇక ఈరోజు మాత్రం జస్ట్ షాపింగ్ అట్లాగే అంటే ట్రావెలింగ్ మాత్రమే ఉంటుంది. కాకపోతే అనుకోకుండా ఫిక్స్ అయిన ప్రోగ్రామ్ ఇది అమ్మ వాళ్ళ ఇంటికి. నేను ఈరోజు భువనగిరికి వెళ్ళాలి. ఇక ఇంకోటి ఏంటంటే ఈరోజు తెలంగాణలో ఎక్కువ శాతం ఆషాఢం శ్రావణం అనగానే అందరికీ గుర్తుకొచ్చేది బోనాలు. ఇక ఆ బోనాల పండగకే వెళ్తా ఉన్నాను. కాకపోతే ఈసారి పిల్లల్ని తీసుకొని వెళ్తలేను. నేను మా ఆయన ఇద్దరమే వెళ్తా ఉన్నాము. షాపింగ్ కొంచెం కంప్లీట్ చేసుకొని నాకు మా ఆయనకు కావాల్సినవి మాత్రం తీసుకొని షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇక క్యాబ్ బుక్ చేసుకొని రైల్వే స్టేషన్కి బయలుదేరినాము. ఇక ఇద్దరమే కనుక జస్ట్ నేను అంటే ఏమి తినను జర్నీలా, ఎందుకంటే నాకు వామిట్ ఉంది. మీకు కూడా అలాంటి ప్రాబ్లం ఏమన్నా ఉందా? అంటే లాంగ్ జర్నీ ఉన్నప్పుడు అది నాకు ఏ వెహికల్ పడదు. అంటే అది కార్ అయినా లేదు ట్రైన్ అయినా అసలుకి నాకు అస్సలు జర్నీ అంటేనే పడదు. ఎక్కువ శాతం వామిటింగ్ ఉంటుంది. అందుకే నేను జర్నీలో అసలుకి ఏమి తినను. ఇక మేము క్యాబ్ తీసుకొని వచ్చేసరికి అసలుకి 5:30 అయింది మాకు. మేము వెళ్ళే కాచిగూడ ఎక్స్ప్రెస్ వచ్చేసి అసలుకి 6:30కి స్టార్ట్ అవుతుంది. కాకపోతే ఒక 45 మినిట్స్ ముందే వెళ్ళినాము, ఎందుకంటే మళ్ళీ లగేజ్ తీసుకొని వెళ్ళాలి కనుక. కాకపోతే వీకెండ్ వచ్చింది అని అంటే అసలుకి వీక్ ఆఫ్లోనైనా వీకెండ్లో అయినా ఈ ట్రైన్ చాలా ఫుల్ ఉంటుంది, మల్నాడు కాచిగూడ ఎక్స్ప్రెస్. మేము బుక్ చేసుకుంది మాత్రం ఏసీ కంపార్ట్మెంట్లో. నేను జర్నీ అంతా అసలుకి ఏమీ షూట్ చేయలేదు, ఎందుకంటే ఏసీ కంపార్ట్మెంట్ కనుక అసలుకి ఏమి ఉండదు మనకి. ఇక ఇది వచ్చేసి కాచిగూడల నెక్స్ట్ మార్నింగ్, అంటే శనివారం రోజు. నేను శుక్రవారం రోజు బయలుదేరింది ఇంటి దగ్గర నుంచి, బెంగళూరు నుంచి. ఇంకా కాచిగూడకు వచ్చిన తర్వాత మాకు రెగ్యులర్గా క్యాబ్ డ్రైవర్ ఉన్నారు. ఆయనకు ఫోన్ చేస్తే ఆయననే మమ్మల్ని పికప్ అండ్ డ్రాప్ ఆయననే చూసుకుంటారు. ఇక ఇది వచ్చేసి కొత్తగా హైదరాబాద్లో అంటే ఏమంటారు ఫ్లైఓవర్ ఏమో ఓపెనింగ్ అయ్యిందని ఆ డ్రైవర్ చెప్తా ఉండే. కాకపోతే ట్రాఫిక్ ఇట్లా కొంచెం తక్కువైంది అని అంటా ఉండే. ఇది ఉప్పల్కి దగ్గరగా ఉంది ఏమో పేరు చెప్పిర్రు, నాకు అంత ఐడియా లేదు. క్యాబ్ డ్రైవర్ని అడిగేసరికి అసలుకి ఆయన ఒక పేరు చెప్పిర్రు కానీ నాకు అంత ఐడియా లేదు. ఇక ఇంటికి బయలుదేరేసరికి అసలుకి ఎట్లానంటే ఈడికి రాగానే బెంగళూరులో ఉన్న టెంపరేచర్కి ఈడున్న టెంపరేచర్కి అసలు డిఫరెంట్ ఉంది. కొంచెం అంటే వేడి ఎక్కువగా ఉంది. ఇక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ నేను ఇంటికి వచ్చిన తర్వాత అసలుకి నేను ఏం షూట్ చేయలేదు. ఇక ఇంట్లో పనితోటే సరిపోయింది అంతా. ఇక అమ్మ ఒక్కరే ఉంటారు కనుక, అమ్మ ఒక్కతే ఉంటుంది కనుక ఇక మొత్తం అంతా క్లీనింగ్ అంతా నేనే చేసినాను. ఇక ఆ రోజు ఏం అంటే ఏది షూట్ చేయలేదు. ఇది నెక్స్ట్ డే ఆదివారం రోజుది, అంటే శనివారం వచ్చినాను కనుక ఇక ఆదివారంది. ఇక ఈ బోనాలు రెడీ చేస్తుంది మాత్రం మా బామ్మర్ది, అంటే మామ కొడుకు. మా అమ్మకి ఒకే అన్న, ఇక ఆయనకి ఒక కొడుకు, ముగ్గురు కూతుర్లు. ఇక మా బామ్మర్దికి ఇక తెలంగాణలో చాలా మందికి అంటే పూజలు ఎక్కువగా చేస్తారు కనుక, పండగలు గిట్ల చేస్తారు కనుక మా బామ్మర్ది కూడా అదే అంటే అదే పని అట్లనే చేస్తారు. ఇక దాన్ని ఇంకా ఇక మా బామ్మర్ది ఫ్రెండు, ఒక రకంగా చెప్పాలంటే ఇక ఆ అబ్బాయి కూడా నాకు బామ్మర్ది వరుసనే అవుతాడు. కాకపోతే ఇది మొత్తం అంతా బోనాలంతా అమ్మ నైవేద్యం వండుతుంది. ఇక మొత్తం రెడీ చేసేదంతా మాత్రం మా బామ్మర్దే. అంటే నీకు అన్న తమ్ముళ్ళు లేరా అని మీరు డౌట్ రావచ్చు మీకు. నాకు ఒక అన్న ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు. వాళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు అయినాయి. ఇంకోటి ఏంటంటే పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఎట్లుందనంటే అసలుకి ఫ్యామిలీతోటి ఎవ్వరు ఉండట్లేదు. అమ్మ, అక్క, చెల్లి, తమ్ముడు అని ఎవ్వరు అనరు. నేను వచ్చేది అమ్మ దగ్గరికి మాత్రమే. మా అన్నకి కానీ, మా అన్న ఫ్యామిలీతోనే కానీ, మా తమ్ముడు ఫ్యామిలీతోనే కానీ, ఒక రకంగా చెప్పాలి అని అంటే కొన్ని సంవత్సరాలయితుంది వాళ్ళతోని నేను మాట్లాడి. వాళ్ళకి నేను అవసరం లేదు. నాకు ఇగ అవసరం లేని వాళ్ళతోటి ఎక్కువ శాతం ఉండాలి అనంటే అది ఉండేది గాదు. ఇగ దాన్ని ఇంకా నేను ఎక్కువ శాతం అమ్మ దగ్గరికే వస్తాను. ఇంగ అమ్మది రూము అంటే ఒకటే రూముంటుంది. ఇగ అందులోనే అమ్ముంటుంది. ఇగ వాళ్ళు ఇగ ఆ స్టోరీ కొంచెం పెద్దగా ఉంటుంది. అన్న, తమ్ముని గురించి చెప్పాలి అనంటే మనసు బాధయితుంది. మన తెలంగాణలోనే ఇట్లా నడుస్తుందో ఏమో నాకైతే తెలవదు. ఎందుకంటే అమ్మ, నాన్న వద్దు, అక్క చెల్లెళ్ళు వద్దు, జస్ట్ ఫ్యామిలీ వాళ్ళ భార్య పిల్లలుంటే చాలు అని అనుకుంటున్నారు. అలాంటి అన్నదమ్ములు ఉన్న ఫ్యామిలీలు ఎన్నున్నాయో నాకైతే తెలవదు. కానీ మా ఇంట్లో మాత్రం ప్రస్తుతానికైతే అట్లనే జరుగుతుంది. ప్రస్తుతం అని చెప్పలేను. కొన్ని సంవత్సరాలయితుంది. ఇగ ఇగ అన్నీ చెప్పుకుంటూ పోతే స్టోరీ పెద్దగా అయిపోతుంది. ఇంకోటేందంటే నా వీడియో లెంత్ కూడా కొంచెం పెద్దగా ఉంది. ఇగ మా బామ్మర్ది వచ్చేసి అన్నీ రెడీ చేసిండు. ఇగ బోనం అంతా రెడీ చేసిండు. అంతా వాడే చూసుకుంటాడు. పాపం అన్నీ రెడీ చేస్తాడు. మళ్ళీ అంతా అమ్మకి హెల్ప్ చేస్తాడు. నేనొచ్చినప్పుడు నాకు హెల్ప్ చేస్తాడు. ఒక రకంగా చెప్పాలి అనంటే అన్న, తమ్ముడు చెయ్యలేనిది మా బామ్మర్ది చేస్తాడు. వాడు మా అందరికంటే చిన్నోడు. అంటే అప్పుడు ఎట్లా ఉన్నారో చిన్నతనంలా నాకైతే తెలవదు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీకి, మా ఫ్యామిలీకి కొంచెం దూరం ఎక్కువగా ఉండే. ఇప్పుడు ఈ మధ్యలో మాత్రం కొంచెం అంటే ఇగ అమ్మ దగ్గరికి రావడం, చేయడం అంతా జరుగుతా ఉంది. కానీ వీడు ఒక రకంగా చెప్పాలంటే మా మామ కొడుకని అనను. కాకపోతే తమ్ముడు అని అనుకుంటాను. ఎందుకంటే తమ్ముడు, అన్న కలిస్తే ఎట్లా ఉంటుందో అట్లాంటి ఒక రిలేషన్ మా ఇద్దరి మధ్యలో ఉంది. కాకపోతే వాడు నాకంటే చిన్నోడు. వానికి ఇంకా అంటే నేను అంటే మా తమ్ముడికి, వానికి కొంచెం డిఫరెన్స్ మాత్రమే ఉంది. ఒక 6 మంత్స్ డిఫరెన్స్. కానీ వాడు అన్ని రకాలుగా నాకు హెల్ప్‌ఫుల్‌గా ఉంటాడు. అన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా. ఇగ బోనం అంతా రెడీ చేసిండు. అంతా దీపం అంతా అంటే దీపాలన్నీ వెలిగించి అక్కడ పూజ ఏమేమి ఉంటదో అంతా మా బామ్మర్ది కమ్ తమ్ముడు చూసుకుంటాడు. ఇగ వీళ్ళిద్దరూ రెడీ చేసిండేది. ఇగ ఇద్దరు తమ్ముళ్ళనే చెప్తాను. బామ్మర్దులు కమ్ తమ్ముళ్ళు. ఇగ కంకణాలు కట్టేసి ఇగ అమ్మకి, నాకు ఇగ అందరికీ ఇగ కంకణాలు కట్టేసి ఇంట్ల పూజ అనంటే అమ్మ ఒక్కతే ఉంటుంది గనుక ఇగ నార్మల్‌గా మా ఇంట్ల ఏ అంటే ఎల్లమ్మనే గాని అట్లాంటి దేవతలు గిట్ల ఏం లేరు. నార్మల్‌గా అమ్మ పూజ చేసుకుంటుంది అంతే. ఇగ అంతా రెడీ అయిపోయింది. ఇగ రెడీ అయిన తర్వాత ఫస్ట్ మైసమ్మకి బోనం తీయాలే. అది మైసమ్మకనంటే ఇంటి ముంగల్నే ఉంటుంది కొంచెం దూరంలా. ఇగ పసుపు పెడుతుంది మాత్రం మా చెల్లెలు, అంటే మా బామ్మర్ది భార్య.
నాకు చెల్లెలైతుంది. పక్కన కూర్చుంది మా వదిన. అంటే ఇప్పుడు మా మామ ఉన్నారు కదా, వాళ్ళ రెండో కూతురు. ఇంక పెద్ద ఆమె రాలేదు, చిన్న ఆమె రాలేదు. నా పక్కల కూర్చుంది ఇక్కడ మా అమ్మ. ఇక మా బామ్మర్ది వచ్చేసి నాకు బోనం ఎత్తా ఉండు. ఇది ఒక రకంగా చెప్పాలంటే అన్ననో తమ్ముడో చెయ్యాలి. కానీ అన్ని రకాలుగా నాకు అంటే మా అమ్మకి ఒక రకంగా చెప్పాలి అని అంటే మా అమ్మకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాడు. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఆ డోరు, అది మా తమ్ముడిది. ఇల్లు ఒక్కటే, కాకపోతే 3 కాపురాలు. ఒకటి అమ్మది, ఇంకొకటి తమ్ముడిది, ఇంకొకటి అన్న వెనకాల ఉంటాడు. ఈ డోర్ వెనకాల, అంటే ఇప్పుడు కనిపిస్తున్న డోర్ వెనకాల ఇంకొక అంటే ఇల్లు ఉంటుంది. ఇక ఆడ మా అన్న ఉంటాడు. ఇక అన్నీ తీసుకొని వస్తుంది మాత్రం మా బామ్మర్ది కమ్ మా తమ్ముడు. ఇక ఆయనకు అన్నీ తెలుసు కనుక మన ఊర్లల్లో పండగలు చేస్తారని అంటారు కదా, ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, అట్లాగే ఏమంటారు మల్లన్న పండుగలు ఇట్లా చేస్తారు కదా, ఇక అట్లానే మా తమ్ముడు కూడా చేస్తాడు. ఇక ఇది మైసమ్మ గుడి నేను ఆల్రెడీ ఒక వీడియోలో పోస్ట్ చేసినాను. ఈ మైసమ్మ గుడి అమ్మ వాళ్ళ ఇంటి ముంగల్నే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మేము వచ్చి ఈ కాలనీకి వచ్చి అమ్మ ఇల్లు కట్టి ఈ కాలనీలో 25 ఇయర్స్ అవుతుంది. ఇక అప్పటి నుంచి స్టార్ట్ అయ్యింది ఈ బోనాలు తీయడము. అంటే నా పెళ్ళికి ముందర ఒక 2 ఇయర్స్ ఏమో అంటే నేను బోనం ఏమంటారు పెళ్ళి కాక ముందుకి నేను ఎత్తుకున్నాను. ఇక దాని తర్వాత కంటిన్యూగా నా పెళ్ళైన తర్వాత ఇక ఎప్పుడన్నా ఒకసారి అంటే ఒక 3-4 టైమ్స్ ఏమో మిస్ అయింది అనుకుంటాను బోనాలు. అది నాకు కుదరక ఇక అమ్మ అంటే ఇక నేను లేనిది మా అమ్మ అసలుకి ఏ పండగ చెయ్యదు. అది బోనాలైనా దసరా అయినా ఏదైనా సరే నేను ఇంట్లో ఉంటే మాత్రమే మా అమ్మ అన్ని పండుగలు చేస్తుంది. ఇక ఈ బోనాల పండుగ వచ్చింది అని అంటే మన తెలంగాణ వాళ్ళకి ఆడపిల్లలు ఇంట్లో ఉండాలి అని అంటారు. ఇక దాన్ని ఇంకా నేను ఈసారి మాత్రం పిల్లల్ని వదిలేసి వచ్చినాను. ఇద్దరికి కాలేజ్ ఉంది కనుక పాపం వాళ్ళిద్దరు మిస్ అవుతా ఉన్నారు. ఇక మైసమ్మకి 5 ప్రదక్షిణాలు చేస్తాం కదా, ఈ 5 ప్రదక్షిణలల్లా మా చెల్లెలు, మా బామ్మర్ది, అట్లాగే మా ఇంకొక వదిన ఉంది, చిన్న రెండో వదిన, అమ్మ వచ్చిండ్రు. ఇక ఆమె అంటే రెడ్ శారీ కట్టుకున్నది కదా, ఆమె మా ఊరి కుమ్మరామె. ఇక మా అమ్మమ్మ వాళ్ళకి ఆమెనే కుమ్మరామె, ఇక్కడ మేముంటున్న కాలనీకి కూడా ఆమెనే కుమ్మరామె. ఇక ఆమెనే నైవేద్యం అంతా పెట్టింది. ఇంకోటి నేను పూజ చేస్తా ఉన్నాను. కాకపోతే నేను వచ్చినానంటే మా అమ్మ పరిస్థితి చూడండి వెనకాల ఎట్లా ఇది చేస్తుందో. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే కొంచెం భయం ఉంటుంది. ఎవరైతే బోనం ఎత్తుకుంటారో వాళ్ళకి కొంచెం అంటే ఏది జరగకుండా ఉండాలని చెప్పేసి వెనకాల పెద్దవాళ్ళు ఉంటారు.
అది కొన్ని రీజన్స్ ఉంటాయి. నేను పర్టిక్యులర్‌గా ఇది అని చెప్పి మాత్రం నేను చెప్పలేను. ఎందుకంటే అది అందరికీ చెప్పే విషయం కాదు. అందుకే నా ఎనకాల ఇద్దరు నుంచి ముగ్గురొస్తారు. అమ్మ, మా తమ్ముడు, లేదు అనంటే మా వదినలు, మా బామ్మర్ది తమ్ముడని చెప్పినాను కదా! ఇక ఆయన లేదు అంటే మా వదినలు ఎవరన్నా ఒకరు ఇద్దరు నుంచి ముగ్గురైతే నా ఎనకాల ఉంటారు. ఇక మా ఆయన కంపల్సరీ ఉంటారనుకోండి. ఇక నా పూజ అంతా అయిపోయింది. ఇంకోటేందంటే మేము అమ్మవారికి బోనం తీసింది మైసమ్మకి 2:30 మధ్యల. అమ్మ అంటే మైసమ్మకి బోనాలు స్టార్ట్ అయ్యేది మాత్రం 12:30 నుంచి స్టార్ట్ అయితాయి. ఇక అప్పటికి మాకు అంటే ఇక కొంచెం జనాలు ఎక్కువగా ఉంటారు కదా ఫస్ట్ తీసుకొచ్చిన వాళ్ళకి. అందుకే 2:30, 3 అయితుందనుకుంటాను. 3:30 మధ్యలో ఏమో మేము తీసినాము. ఈ అమ్మవారు మాత్రము నాకు ఎట్లా అంటే నేను కాలనీకొచ్చినప్పటి నుంచి శానా నమ్ముతాను. ఇక నాది అంటే అమ్మవారికి బోనం పెట్టడం అయిపోయింది. నేను అమ్మవారికి చీర పెడతానని మొక్కునుంటి. ఇక అందుకే అమ్మవారికి పెట్టినా, ఇంకొకటి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పెట్టినా ఒకటే అని మా తమ్ముడు చెప్పిండు. ఇక అందుకే ఆమెకు చీర పెట్టేసి ఇక ఆమె ఆశీర్వాదం తీసుకున్నాను. ఇక ఈ బోనం మాత్రం నేను పోచమ్మకి ఎత్తుకున్నాను. ఇది వచ్చేసి సాయంత్రం 6 అయితా ఉంది. ఇంకోటేందంటే మొత్తం కాలనీ అంతా తిరుక్కొని పోవాలి చుట్టూ అంతా. దానికే మాది ఫస్ట్ అంటే మేమున్న గల్లీ నుంచే ఫస్ట్ స్టార్ట్ అయితుంది. ఇంకా అక్కడి నుంచి వస్తారు. కాకపోతే మా ఇంటి నుంచే ఫస్ట్ స్టార్ట్ అయితుంది. ఇక నేను అదంతా షూట్ చేయలేదు. ఇది వచ్చేసి మాత్రం గుడికి వెళ్ళే మధ్యల అంటే ఇక అప్పటికే 8:30 ఏమో అయితా ఉందనుకుంటాను. చాలా టైం అయిపోయింది. మొత్తం కాలనీ అంతా చుట్టుకొని వచ్చేసరికి. ఇక అందుకే చూడండి చాలా మంది మన దగ్గర నమ్ముతారు. బోనం ఎత్తుకున్నోళ్ళకి సపోర్ట్‌గా ఇద్దరు నుంచి ముగ్గురు ఉంటారు. అది ఎందుకన్నది మీరెవరినన్నా అడిగి కనుక్కోండి. ఎందుకంటే అది మా అమ్మ కూడా నాకు చెప్పదు. మా అమ్మని అడిగి చూసినాను. కానీ మా అమ్మ నాకెప్పుడు చెప్పలేదు. ఎందుకంటే అది చెప్పకూడదు అని అంటది. ఇంకోటేందంటే మా తమ్ముడు కూడా వద్దులే అక్క నేనున్నాను అని అంటాడు. ఇక అందుకే ఇక మేము గుడి దగ్గరకొచ్చేసరికి మధ్యలోకి రాంగానే ఇక చిన్నోళ్ళు ఉంటారు కదా అందరూ కాలనీ చిన్నోళ్ళు. ఇక వాళ్ళు డ్యాన్స్‌లు అవి ఇవి చేసుకుంటా కొంచెం టైం ఎక్కువ తీసుకుంది. ఇంకొకటేందంటే బోనాలు అనంగానే ఇక మనోళ్ళు తెలంగాణలో ఏముంటది, తెలంగాణ పూనకాలు అంటాం గదా! ఇగ అవి వస్తాయి. ఇగ మన అన్నదమ్ములకి. ఇక వీళ్ళంతా మా కాలనీ చిన్నోళ్ళు. ఇక అస్సలకి మధ్యలోకి గుడి దగ్గరికి రాంగానే అసలుకి మధ్యలో ఆగిపోయినాము. షనా అంటే ఒక 45 మినిట్స్ ఏమో ఆపిండ్రు అనుకుంటా. వీళ్ళందరూ ఇక డ్యాన్సులు చేసుకుంటా, ఇంకోటి ఏంటంటే దప్పులకు తగ్గట్టు దరువులు ఇవన్నీ వేస్తారు కదా. ఇక దాన్ని ఇంకా కొంచెం లేట్ అయింది. ఇంకొకటి ఏంది అని అంటే మాకు ఆల్రెడీ తల మీద అంటే నైవేద్యం ఉంది కనుక అమ్మవారిది అప్పటికే మేము టైర్డ్ అయిపోయినాం. మొత్తం కాలనీ అంతా చుట్టుకొని రావాలి. అసలుకి ఎవ్వరు చెప్తే వినట్లేదు. ఈ మధ్యలోకి రాగానే అసలుకి స్ట్రక్ అయిపోయినామని చెప్పాలి ఒక రకంగా చెప్పాలి అని అంటే. ఇక ఒక 45 మినిట్స్ తర్వాత ఏమో క్లియర్ అయిపోయింది. ఇక అప్పటికి అంటే మాకు కాళ్ళు లాగుతా ఉన్నాయి. ఇంకొకటి తల ఇట్లా బోనం చాలా సేపు ఎత్తుకుంటే అసలుకి ఇక్కడ మాడ ఉంటుంది కదా, అది కొంచెం మండుతా ఉంటుంది. ఇక కొంతమంది ఇక కాలనీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ వచ్చి బెదిరించి అంటే మీరు తొందరగా వెళ్ళండి పాపం ఆడపిల్లలందరూ అంటే వాళ్ళు టైర్డ్ అయిపోయి ఉన్నారు అని అన్నాక ఇక అప్పుడు కదిలిండ్రు. ఇక కాకపోతే ఏంటంటే ఇక మా ఆయన, మా తమ్ముడు, ఇక ఇంకోటి ఏంటంటే ఫస్ట్లోనే నేనున్నాను. ఇక తొందర తొందరలో ఇక మేము వచ్చేసినాము. ఇక ఈడికి గుడి దగ్గరికి రాగానే అప్పటికే స్టార్ట్ అయిపోయింది ప్రదక్షిణలు. ఇక ప్రదక్షిణలు చెయ్యాలి అని అంటే మాత్రం కొంచెం రిస్కీ. ఎందుకంటే గుడి పక్కనే కొంచెం ఏమంటారు ఇట్లా గార్డెన్ లెక్క చేసి గుడి అంటే ప్రదక్షిణ చేయనీకి కొంచెం చిన్నగా చేసిండ్రు ఏరియా. దాన్ని ఇంకా చాలా జనాలు పట్టేకి అయ్యలేదు. ఇక మా చెల్లెలు, నేను, మా తమ్ముడు, మా చిన్నమ్మ, వెనకాల ఉన్నది మా చిన్నమ్మ, అంటే అమ్మ వాళ్ళ ఫ్రెండు, నేను చిన్నమ్మ అని పిలుస్తాను. ఇక అందరినీ చూపించేకి అయితలేదు, ఎందుకంటే చీకటి అయిపోయింది అప్పటికే, 9:30 అయితా ఉంది. అసలు అందరినీ బాగా అంటే మంచిగా చూపియాలని అనుకున్నాను. ఈ వ్లాగ్లో మాత్రం అసలుకి కుదరలేదు. మధ్యలోకి రాగానే ఆడ అంటే డ్యాన్స్లతోటే సగం టైము అక్కడ ఇదైపోయింది. ఇక దాని తర్వాత తొందర తొందర ఇంకోటి ఏంటంటే తల మీద నైవేద్యం ఉంది కనుక అమ్మవారిది కొంచెం తల నొప్పి లేస్తూ ఉండే. ఇక అందుకే ఫస్ట్ అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టినాక చూద్దామని చెప్పేసి అయినంత అంటే కొంచెం మాత్రమే బ్లాగ్ షూట్ చేసినాము. 5 ప్రదక్షిణలు చేసేసరికి మాత్రము అసలుకి ఒక రకంగా చెప్పాలి అంటే కింద మీద పడిండ్రు జనాలు. కాకపోతే ఈసారి మాత్రం కొంచెం నార్మల్గా చేసిర్రు కాలనీలో. ఎందుకంటే మా కాలనీలో ఏమో ఫండ్స్ లేవనని చెప్పేసి కొంచెం నార్మల్గానే ఇది చేసిర్రు అనుకుంటాను. కానీ పోయినసారి మాత్రం బాగా జరిగింది అని అన్నది అమ్మ. నేను పోయినసారి రాలేదు, పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి కనుక. ఇది మా ఊరి బోనాలు. ఇది బోనాలు అని అనగానే అందరికీ తెలంగాణ ఆడపడుచులకి ఒక రకంగా చెప్పాలంటే పుట్టింటికి వెళ్ళినప్పుడు అది ఒక సంతోషంగా ఉంటుంది బోనాలు అనంగానే, అట్లాగే బతుకమ్మలు అనంగానే. మన తెలంగాణ ఆడపిల్లలకి పుట్టింటికి వచ్చేది ఈ రెండు పండగలకే. ఇక దాని తర్వాత మిగతా పండగలకు వస్తాం కానీ అంత ఉండదు. ఇక ఇది బోనాలు అయిపోయినాయి. నెక్స్ట్ డే మా చిన్నమ్మ కొడుకు ఆయన పల్లకి తీస్తాడు. అంటే ఇక్కడ బెంగళూరులో మాత్రం పల్లకి అంటారు, ఇక మన తెలంగాణలో మాత్రం తొట్టెల అంటారంట. ఇది నెక్స్ట్ డే, అది సోమవారం రోజు. ఇక వాళ్ళు ఒగ్గోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మళ్ళీ పోతురాజులు వీళ్ళందరూ బాగా డ్యాన్స్ అదంతా చేస్తూ ఉండే. ఓకే ఫ్రెండ్స్, ఇది మా ఊరి బోనాల పండగది వ్లాగ్. I hope మీకు నచ్చింది అనుకుంటాను. ఇది కొంచెం లెంత్ ఎక్కువైపోయింది, కాకపోతే అడ్జస్ట్ చేసుకుంటారని అనుకుంటాను. ఎందుకంటే రెండు వ్లాగ్లలో పెడదామని అనుకున్నాను, కాకపోతే షార్ట్గా అయిపోతుంది, మరి ఏమీ అర్థం కాదు కనుక ఒకటే వ్లాగ్లో పెట్టేసినాను. ఈ పోతరాజులు బాగా <laughs> డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా వ్లాగ్. ఇంకొక వ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. I hope మీకు కనుక నా వ్లాగ్ నచ్చుంటే ఒక చిన్న కామెంట్ చేయండి, మన తెలంగాణ బోనాలు ఎట్లున్నాయి అని చెప్పేసి. అది మా కాలనీ బోనాలు. ఇది ఇక అంటే పోతరాజులు డ్యాన్స్ చేస్తుంటే మాత్రం బాగుంటుంది. వాళ్ళు ఒక అంటే వాళ్ళు దప్పుల దరువుకి అట్లాగే బ్యాండ్ దరువు ఉంటుంది కదా, దాన్ని బట్టి వాళ్ళు చేస్తారు. అది స్టోరీ ఉంటుంది కదా, దాన్ని చెప్పే విధంగా వాళ్ళది ఉంటుంది. అది మన తెలంగాణ ప్రత్యేకత అనుకుంటాను. బోనాలు వచ్చినాయి అని అంటే బోనాలు అనంగానే అట్లాగే బతుకమ్మలు అనంగానే మన ఎక్కడికి వెళ్ళినా కూడా మన తెలంగాణ వాళ్ళది ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. అదే ఇది అనుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా వ్లాగ్. ఇంకొక వ్లాగ్ తోటి మేము ముందుకు వస్తాను. I hope మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చి ఉంటే ఒక చిన్న కామెంట్ చేయండి, మన తెలంగాణ బోనాలు ఎట్లున్నాయని చెప్పేసి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే మా బోనాల పండగ. నేనైతే బాగా ఎంజాయ్ చేసినాను. ఇంకెవరెవరు బెంగళూరు నుంచి లేదా వేరే వేరే ప్రాంతాల నుంచి ఎవరెవరైతే బోనాలకు వెళ్ళిండ్రో వాళ్ళందరికీ హ్యాపీ.